అందరికీ నమస్కారం అండి. నా పేరు ఫణీంద్ర. మీరు చూస్తుంది Bhavani AGRI CHANNEL. ఈరోజు మనం నంద్యాల జిల్లాలో అవుకు మండలంలో ఓబులాపురం విలేజ్లో ఉన్నాము. ఇక్కడ మనతో పాటు ఉన్న రైతు గౌరుడు గారు. వీరు మిరప సాగులో 8 సంవత్సరాల అనుభవం ఉంది. వీరి యొక్క అనుభవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్కారం అన్న.
నమస్కారం సార్.
ఎన్ని ఎకరాలు వేశారన్న విత్తనం?
2 ఎకరాలు వేసాం సార్.
2 ఎకరాలు వేశారు.
2 ఎకరాలు వేసాం.
ఇది సాలకు సాలకు ఎంత డిస్టెన్స్ పెట్టారన్న?
3 అడుగులు సార్, సాలు సాలుకు.
3 అడుగులు పెట్టారు. మొక్కకి మొక్కకి ఎన్ని అడుగులు పెట్టారు?
అడుగున్నర సార్, అడుగున్నర.
అడుగున్నర డిస్టెన్స్ పెట్టారు. ఇప్పుడు ఈ CYGNUS వారి BHAVANI 41 చిల్లీకి రెడ్ చిల్లీ రెండు వాడుకోవచ్చుగా? అదే 2 in 1
రెండింటికి వస్తుంది సార్. పచ్చిమిర్చికి వస్తుంది, ఇటు వచ్చేసి పండుగ వస్తుంది.
రెండు విధాలుగా వాడుకోవచ్చు.
రెండు విధాలుగా పనిచేస్తుంది. మనకు ఏదన్నా పెట్టుబడి రైతుకు అనుకూలంగా తక్కువ వచ్చినప్పుడు పచ్చిమిర్చి కూడా తెంచవచ్చు.
పచ్చిమిర్చికి.
మార్కెట్ రేటు ఉంటే మంచి లెక్క సార్.
ఎప్పుడు నాటారన్న ఇది?
ఇది సెప్టెంబరు 26 తారీఖు నాటినా.
సెప్టెంబర్ 26.
26.
ఇప్పుడు ఎన్నో కటింగ్ ఉందన్న?
ఇది రెండో కటింగ్ కోయాలి సార్.
రెండో కటింగ్ కోయాల. ఫస్ట్ కటింగ్లో ఎంత వచ్చిందన్న?
ఫస్ట్ కటింగ్ ఎకరాకు 10 క్వింటాలు దిగింది సార్.
ఎకరాకు 10 క్వింటాలు.
10 క్వింటాలు.
ఇప్పుడు సెకండ్కి ఎంత వస్తుంది అనుకుంటారు?
సెకండ్ కూడా 10 వస్తుంది సార్.
10 వస్తుంది అనుకుంటున్నా. సుమారు ఎన్ని కటింగ్లు?
ఇది మనం ఆగస్ట్ బయలు నాటుకునే అంటే కనుక 4-5 కటింగ్లు వస్తుంది సార్.
ఆగస్టు
మనం లేట్గా నాటినాము. లేట్ నాటినందుకు 3-4 కటింగ్లు వస్తాయి ఇప్పుడు.
3-4 కటింగ్. ఇంతకు ముందు వేసిన రకంకి ఈ రకంకి తేడాలు ఏమన్నా గమనించారన్న?
ఉంది సార్.
ఏం
ఇంతకుముందు రకాలు వేసిన దానిలో కొంత వైరస్ ఇట్లా తెగుళ్ళు ఎక్కువ.
తెగుళ్ళు ఎక్కువ. ఏం
ఇది వైరస్కు తట్టుకుంటుంది. ఈ తామర పురుగు అనేది ఎంత తామర పురుగు ఉన్నా కానీ కాయ మటుకు పడే స్టేజ్ బాగుంది, ఆనుకుంటుంది, బాగా తట్టుకుంటుంది.
కాయ బాగా తట్టుకుంటుంది. ఇంతకు ముందు వేసిన రకానికన్నా దీనికి వైరస్ ఎక్కువ తట్టుకునే లక్షణం ఉంది, బాగానే ఉంది.
వైరస్ తట్టుకుంటుంది, బాగానే ఉంది సార్. నీటి తడి కూడా ఒక్కరో లేట్ అయినా కానీ వాడతగలదు సార్.
వాడరు.
అది ఖచ్చితంగా వారానికి కట్టాలా. దీనికి 10-15 రోజులకు ఏం కాదు, నీళ్ళు తక్కువనే కానీ. అందుకే ఈసారి మార్చినాను. ఈసారి Bhavani 41 అయితే కనుక బాగానే ఉంది సార్. వైరస్కు బాగా అనుకుంటుంది,
Bhavani 41 ముందు రకాలతో పోలిస్తే వైరస్ తక్కువ ఉంది.
వైరస్ తక్కువ.
వైరస్ తక్కువ. దాని ఇప్పుడు Bhavani 41కి ముందు మీరు వేసిన రకానికి కాయ షైనింగ్ ఎలా ఉంది? కాయ పొడవు ఎంత ఉంది?
కాయ బాగుంది సార్. ఇప్పుడు కాయ వచ్చేసి బాగా కింద నుంచి బాగా జడ కాపు వస్తుంది, బాగా గెనుపు అనేది దగ్గర దగ్గర కాపు కూడా బాగుంది సార్. ఇట్లా చూడండి సార్, తగ్గులోంచి తగ్గు నుంచి ఇటా బాగా పండు. ఇప్పటికి ఇది రెండో కోత సార్. ఫస్ట్ కోత ఎకరాకు 10 క్వింటాలు దిగింది. రెండో కోత కూడా 10కి తక్కువ కొద్దిగా, ఒక వచ్చేసి ఒక కింటా వేని తక్కువ వచ్చింటుంది.
ఇటు చూడండి.
ఇప్పుడు కోసినా కానీ మళ్ళీ వస్తుంది సార్. 30 నుంచి 40 రావచ్చు సార్ ఇప్పటికి. ఇప్పుడు వేసినంతలో 8 సంవత్సరాల అనుభవంలో ఇంత పొడవు ఇంత జాడ లేదు సార్. ఇది మార్కెట్లో కూడా 140 నుంచి 150 వరకు ఇప్పుడు మార్కెట్ డౌన్ అన్నా కానీ ఇప్పుడు అయితే కనుక బాగానే ఉంది సార్. బాగుంది సార్,
బాగా గుత్తులు గుత్తులుగా వచ్చింది కాపు. కింద నుంచి ఉంది కదన్నా,
బాగుంది సార్. కింద నుంచి ఉంది సార్.
కింద నుంచి బాగా దిగుబడి కూడా బాగున్నట్టుంది.
ఇదేం సార్ కింద నుంచి ఉంది కాపుడుక బాగా దగ్గర దగ్గర
దగ్గర దగ్గరగా ఉంది.
బాగా జడకాపు వస్తుంది.
కాయ రంగు కూడా బాగా వచ్చింది.
ఇదేం సార్ పచ్చికాయ కట్టింది, పండు కట్టింది.
కారం కూడా బాగుంది కదన్నా.
కారం భారీగా ఉంది సార్, ఘాటు ఎక్కువ. కావాలంటే చూడండి సార్, ఇదో పండు కటింగ్ తెంచనీకు కూలీలకు అనుకూలంగా ఉంది సార్.
కట్టింగ్ కూడా చాలా ఫ్రీగా ఉందన్న.
బాగా
ఇదిగోండి
పచ్చిమిర్చికి పండుకు.
పచ్చిమిర్చి, పండు మిర్చి. చూసారు కదా ఫ్రెండ్స్, మన రైతు మాటల ద్వారా మనము CYGNUS వారి BHAVANI 41 ఎలా ఉందో, ఆ కాపు ఎలా ఉందో, అది కింద నుంచి పైకి ఎంతవరకు వచ్చిందో అంతా ఆయన నీట్గా మనకు వివరించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తుంటే ఇది CYGNUS 41 green chilli, CYGNUS 40 అదే BHAVANI 41 red chilli. చూడండి, కలర్ షైనింగ్ కానీ దాని పొడవు కానీ బాగా మంచిగా ఉంది.